హాయ్ టు ఆల్ అండి. ఈరోజు ఆఫ్టర్నూన్ మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. టవర్ కార్డ్ వచ్చింది. వారు ఉంటున్న దగ్గర గొడవలు జరుగుతూ ఉన్నాయి, సంఘర్షణలు ఎదుర్కొంటూ ఉన్నారు మీ పర్సను. తనకి ప్రశాంతత అనేది లేదు. తను ఇప్పుడు మిమ్మల్ని గతంలో బాధ పెట్టి చీట్ చేసి తన హ్యాపీనెస్ పొందిన ఆ మూమెంట్స్ని ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. అంటే మీకు అప్పుడు అలా చేసిన దానికి ఇప్పుడు తన లైఫ్లో ఇలా గొడవలు అయితే అవుతున్నాయని ఆ వ్యక్తి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీకోసం కలలు కంటూ ఉన్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే రాత్రి పగళ్ళు మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారు, ఇమాజినేషన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీరు వారి పక్కనే ఉన్నట్టుగా ఇలాంటి ఎనర్జీస్ అయితే వస్తూ ఉన్నాయండి. టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మళ్ళీ పిల్ల పాపలతో కలిసి హ్యాపీగా ఉండాలి అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని గతంలో నిందించాను, ఇకపైన చేయకూడదు, హ్యాపీగా ఉండాలని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.